ఇక్కడ షాజియా అనే పాప తను ఉన్నత చదువుల కోసము విదేశాలకు వెళ్తుంది కాబట్టి, మిమ్మల్ని చిన్నప్పటి నుండి తను ఈ స్కూల్కి రావడం, చూడడం చేసింది కాబట్టి, తను కూడా ఒక ఇన్స్పిరేషన్ కావాలనే కోరికతోటి మీ అందరి ముందు తను ఒక చిన్న కానుకను తీసుకొచ్చింది. మీరు బాగా చదువుకొని మంచి ఎదగాలని, ఉన్నతమైన స్థానాలను మీరు కూడా సాధించాలని తను కోరుకుంటూ, తన తరఫున ఒక బ్యాగ్, అంటే మీకు కావాల్సిన నిత్యావసరాలు, ఒక బ్యాగ్, పుస్తకము, పెన్సిల్, ఎరేజర్స్, షార్ప్నర్స్, ఇవన్నీ మీకు ఎవ్రీడే స్కూల్లో అవసరం పడుతుందనే ఉద్దేశంతో, అవి మీకు ఎప్పుడు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో తను చిన్న గిఫ్ట్ తన నుండి ఇవ్వాలని కోరుకుంటుంది. ఎందుకు అంటే తను చేసేది ఫస్ట్ మొట్టమొదటి పని చదువు. ఆ చదువు కోసం తను తన పేరెంట్స్ని వదిలేసి విదేశాలకు వెళ్తుంది కాబట్టి, ఏది మంచి పని చేసినా మనం ఫస్ట్ దేవునికే ఇచ్చుకుంటాం కాబట్టి, మిమ్మల్ని మీలో ఒక దేవుణ్ణి చూసుకుంటుంది కాబట్టి మీకు ఇవ్వాలని కోరుకుంటుంది. తను తన నుండి ఇచ్చే ఇది ఫస్ట్ గిఫ్ట్ నాన్న మీ అందరికీ. So thank you very much నాన్న, మీరందరూ దీన్ని స్వీకరించాలి. తను మంచిగా హ్యాపీగా జీవితంలో సుఖంగా ఉండి ఎదగాలని, మంచి బాగా చదువుకోవాలని, మీ అందరికీ ఒక మంచి ఎగ్జాంపుల్ కావాలని, ఒక ఉన్నతమైన జీవితాన్ని పొందాలని కోరుకుంటూ, మీ అందరూ మీ విషెస్ని, బెస్ట్ విషెస్ని తనకు తెలియజేయాలని కోరుకుంటున్నాను.
నేను నాతో అయ్యే చిన్న హెల్ప్ నేను చేయాలనుకున్నా, సో చేస్తున్నా. నాకు మీ ఆశీర్వాదాలు ఇచ్చి నేను మంచిగా చదువుకోవాలని మీరు కోరుకోవాలని అనుకుంటున్నా. సో ధన్యవాదాలు.
మన పాఠశాలలో పనిచేయుచున్నటువంటి రెహనా మేడం గారి అమ్మాయి అయినటువంటి సాజియా గారు యుఎస్కి వెళ్తున్న సందర్భంగా మీకు పుస్తకాలు మరియు బ్యాగులు, కంపాస్ బాక్స్, ఎరైజర్, పెన్సిల్స్, పెన్నులు, ఇట్లా పలు పలు విధములైనటువంటి మీ అవసరాలకు తగ్గట్టుగా మీకు ఇవ్వడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయము. విదేశాలకు వెళ్ళినప్పటికీ అక్కడ సంపాదించుకున్న తర్వాత ఇవ్వాలనే ఆలోచన ఉంటుంది, కానీ వెళ్ళకముందే మీ నుంచి ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో తను తీసుకోవడం జరిగింది. ఇది మంచి శుభ పరిణామం. ఎందుకనంటే తనకు ఈ ఆలోచన వచ్చినందుకు నాకు చాలా సంతోషం అనిపించింది. పిల్లలు దేవుళ్ళతో సమానము. మిమ్మల్ని మీలోనే దేవుని చూసుకొని తను మీరందరూ ఆమెను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా ప్రైవేటు పాఠశాలకు వెళ్ళినటువంటి విద్యార్థులు షూ, బ్యాగులు అవి వేసుకొని వెళ్ళి సంతోషంగా వెళ్ళొస్తున్నారు. మీరు దాన్ని చూసి ఏమనుకుంటారు, ఎప్పుడు నేను ఈ బ్యాగ్ వేసుకుంటానా అని అనుకుంటారు. డబ్బులు ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి కొనుక్కునే పరిస్థితి ఉండకపోవచ్చు. కానీ మీకు కూడా అలాంటి వసతులు, ఎందుకంటే మేడం సిటీలో చూస్తున్నారు కనుక అలాంటి వసతి కల్పించాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ దృష్టిలో పెట్టుకొని ఏదో ఒక్క బ్యాగ్ మాత్రమే కాకుండా దానికి మీకు క్లాస్కు సంబంధించిన ఏమేమి అవసరాలు ఉంటాయో అవన్నీ గుర్తుంచుకొని మీకు తీసుకురావడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయము.
ప్రైవేటు పాఠశాలలోనే కాదు, గవర్నమెంట్ పాఠశాలలో కూడా ఇట్లాంటి ఉపాధ్యాయులు కానీ ఇట్లాంటి అమ్మాయిలు ముందుకొచ్చి ఇవ్వడం కానీ చేయడం వలన పిల్లలలో కూడా కొంచెం ఉత్తేజం అనేది కలిగి వాళ్ళు కూడా చదువుకోవాలనే ఆలోచన ఉంటుంది. అంతేకాకుండా పిల్లలు మీరు ఉండేది ఈ తండా ప్రాంతంలో, అంటే సిటీకి చాలా దూరంగా ఉంటున్నారు. సిటీ వాతావరణం అనేది ఎలా ఉంటుందో కూడా తెలియదు. కాకుంటే మీకు ఈ బ్యాగులు పుస్తకాల వల్లనే కాకుండా అక్కయ్య ఒక ఇన్స్పిరేషన్ మీకు. ఎందుకు యుఎస్కి వెళ్ళడం అనేది ఆమె కల. ఆమెలాగా మీరు కూడా చదువుకొని ఆమెతోటి వాళ్ళు ఇప్పించే ఉద్దేశం ఏంటంటే ఆమెలాగా మీరు కూడా చదువుకొని పై చదువులకు వెళ్ళి అక్కయ్యలాగా మేము కూడా అయినామని మాకు రేపు వచ్చి చెప్పినట్లయితే మేము చాలా సంతోషిస్తాము. కాబట్టి మీరు కూడా ఉన్నత శిఖరాలను అధిరోహించి మీరు మంచి చదువులు చదువుకొని పైకి ఎదగాలని ఆశిస్తున్నాము. అక్కయ్య కూడా ఈ సందర్భంగా శుభాభినందనలు. అంతేకాకుండా మా పాఠశాలను గుర్తుంచుకొని ప్రతిసారి ఇక్కడ ఇప్పుడు వెళ్ళకముందే తను ఇచ్చిందనంటే వెళ్ళిన తర్వాత ఎంతో కొంత సంపాదించుకున్న తర్వాత మా పాఠశాలకు ఎంతో సహాయం చేస్తుందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఒకవేళ అక్కయ్య ఇయ్యనప్పటికీ మేము అడిగి మరీ కొట్లాడి తీసుకుంటాము. మా పిల్లలు కూడా ఏదైనా అవసరం ఉండి ఎప్పుడైనా ఫోన్ చేసినా ఏదైనా మాట్లాడినా కూడా మీరు మాట్లాడి వాళ్ళకు తగిన సలహాలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాము.